యేసుప్రభు మాట చదువుకోండి. యేసుక్రీస్తు వారు దేవుని గురించి తెలుసా?
చదువు
యేసుప్రభు గారి గురించి
తెలుసు కానీ నేను చదువు.
సరేలే, ఈ దేవుని నమ్ముకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మన రక్షకుడు యేసుక్రీస్తు వారు, నమ్ముకోండి యేసుప్రభుని. పెద్దనా పెద్దనా దేవుడి మాట చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి, దేవుడు నమ్ముకోండి. బాప్తిజం తీసుకో తీసుకోండి, రక్షణ కూడా తీసుకోండి.
తీసుకోవాలి. తీసుకున్న పిల్లలు ఉన్నారు కొంచెం, అందుకని.
రక్షణ తీసుకుంటే ఏంటంటే మనకున్న శాపాలు కానీ పాపాలు కర్మలన్నీ పోతాయి. అప్పటికప్పుడు మొత్తం ఆయన రక్తం కడగబడతాయి. తీసుకోండి బాప్తిజం కూడా, సరేనా? అదేనా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమనుకో మాకు యేసుక్రీస్తు వారి గురించి దేవుని మాటలు గొప్పది మాటలు.
ఏ చెప్పుదా
యేసు ప్రభుకు సంబంధించి దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. యేసు ప్రభువుని నమ్ముకుంటే మనకున్న శాపాలు పాపాలు అన్నీ పోతాయి. దేవుడు నమ్ముకోండి యేసుక్రీస్తు వారిని.
వేసుకుంటున్నాం అనుకుంటే
ఆయనే మన లోక రక్షకుడు, మన రక్షకుడు ఆయనే. ఏ ఊరు మీరు?
అంకాలు కూడా నేను నాయలే
మందిరంకి వెళ్తుంటారా? దేవుని నమ్ముకున్నారా లేదా మా
అనుకుంటాము.
చర్చికి వెళ్తుంటారా?
చర్చికేం పోట్లా, ఇంటికానే చేసుకుంటాం ప్రార్థన.
ఇంటికాడ ప్రార్థన చేసుకుంటారా? ఆహా,
పక్కనే చేసుకుంటాం, కొత్త బడబెట్టుకుని కట్టేసుకొని ఆమె చేసుకుంటా.
అవును. దేవుణ్ణి తెలుసుకున్నారు మీరు, సత్యదేవుడు ఎవరో తెలుసుకున్నారు.
కొంచెం కాళ్ళు నొప్పులు తగ్గినాయి అని అనుకున్న తర్వాత అందుకని చేసుకుంటా ఉంటున్నా.
అవును, ఆయన గొప్ప దేవుడు అండి. ఆయనకి అసాధ్యం అంటే ఏముండదు. మనకి ఏదైనా చేయలేని కూడా ఆయన చేయగలడు. దేవుడు గొప్ప గొప్ప దేవుడు ఆయన.
అంతే.